హాయ్ ఫ్రెండ్స్, ఇది హాయ్ ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో మొన్నటి జరిగిన ఒక విషయం ఏంటంటే, నా శివాజీ గారు ఒక మాట అన్నారు, సామాన్లు కనిపించేలా బట్టలు వేసుకుంటున్నారు, దాని గురించి పెద్ద రాద్ధాంతం చేశారు. కొందరు తప్పు అన్నారు, కొందరు నువ్వే చెప్పడానికి అన్నారు, కొందరేమో తప్పు లేదు ఆయన ఒక మంచి ఉద్దేశంతోనే అన్నాడు అని కొందరు అన్నారు, కొందరేమో ఆడవాళ్ళని కించపరిచేలా మాట్లాడారు కొందరు అన్నారు. సో ఒక ఒక మనిషి ఒక మాట అంటే అది మంచిగా చెప్పాడా చెడు చెప్పారా అంటే అది మనిషిని బట్టి, అర్థం చేసుకునే వాళ్ళని బట్టి అవుతుంది. ఇప్పుడు మనం కూడా తప్పు రైట్ అని చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు ఈయన ఓవర్ అని అంటారు మనల్ని కూడా. సో మనకు అనవసరం ఆ టాపిక్. కానీ ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే, సామాన్లు అనే పదం దానివల్లనే ఇంత వైరల్. ఆయన బట్టలు వేసుకోవట్లేదు, మంచిగా వేసుకుంటే బాగుండేదంటే ఇంత వైరల్ అయ్యేది కాదు, ఇంత గొడవ అయ్యేది కాదు. సామాన్లు అనే పదం బూత్ పదంలాగా అయిపోయింది. కానీ సామాన్లు పదం అనేది ఎలా వచ్చిందంటే సోషల్ మీడియాలో వచ్చింది. ఎవడో ఒక చిల్లర ఎదవ చిల్లర ఎదవ అనేవాడు వాడు రీల్స్ చేసుకుంటుంటే ఒక ఆమె ఏదో ఆడు కూడా రీల్స్ చేస్తాడు, ఆమె కూడా రీల్స్ చేస్తుంది. ఆమె ఏమైందంటే, మాలాంటి వాళ్ళకి ఎందుకంటే లైకులు కొడతారు, మీరు మంచి మంచిగా బాగా పెద్ద పెద్ద వాళ్ళు వీడియోలు తీస్తారు, ఏవో చేసే వాళ్ళకి లైకులు కొడతారు, మాలా కష్టపడి వీడియోలు తీసే వాళ్ళకి లైకులు కొట్టారు అనేది ఆమె ఉద్దేశం. సో వీడేం చేశాడు, మీరు సామాన్లు బాగుంటే కొడతారంటే మేము మేము అని అంటే ఆమె ఇంకో వీడియో తీసి చెప్పుతో కొడతా అని ఆమె చెప్పింది. సో వాడు దా సామా చెప్పుతో కొట్టాలన్నా సామాన్లు బాగుండాలని వాడు అన్నాడు. సో ఇట్లా వైరల్ అయ్యి అయ్యారు, వాళ్ళు ఫేమస్ అయ్యారు. వీళ్ళు అలాంటి వీడియోలకు లేడీస్ రీల్ రీల్స్ చేస్తారు, అలాంటి సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ పెట్టి దానికి ఒక సాంగ్ పెట్టారు, దానికి దానికి ఒక సపరేట్ ఆల్బమ్ లాగా ఒక సాంగ్ పెట్టేసి దాన్ని వైరల్ చేసి వాళ్ళు వాళ్ళని రాత్రి రాత్రి ఫేమస్ చేసి ఎవరైతే మహిళ ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆంటీతో వీడియోలు తీసుకుంటున్నారు. ఇక్కడ వరకు ఎవరికి తప్పు లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. శివాజీ అనే ఒక యాక్టరు ఆ పదం వాడాడు, సామాన్లను ఎలా అంటాడు, ఆడవాళ్ళని కించపరిచాడు అని మాత్రం అంటున్నారు. అసలు ఎవరిని ఎవరిని ఫస్ట్ తప్పు తప్పు పట్టాలి మనం? వాడు ఎవడైతే సామాన్లను పదం వాడాడో వాడిని వాడి.